Hi friends, good evening అందరికీ. ఈరోజు చికెన్ పికిల్ ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ మేరకు చేస్తున్నాం మేము. ఆల్రెడీ రెడీ చేసుకున్నాము, వేపుకొని పెట్టుకున్నాము చికెన్. ఎందుకంటే అన్నీ చూపిస్తూనే ఉన్నాం కదా అప్పుడప్పుడు. చూడండి, నూనె కూడా పెట్టుకున్నా.
స్పూన్ వేయాలా మేడం? ఉందా?
స్పూన్ అయితే వేయాలి కదమ్మా.
ఉందా లేదా?
ఉందిలే, దీంట్లో ఉందిలే. చూడండి, అల్లం వెల్లిగడ్డ ఒకటేసారి వేస్తే బాగుంటుంది అనుకుంటా, ఎందుకంటే మళ్ళా దాన్ని కలపటానికి కష్టంగా ఉంటుంది. చూడండి, ఎల్లిపాయ కూడా వేయమ్మా. చూడండి, అవి నాలుగు మూడున్నర కిలోలు వేసాము మొత్తం వేసి. అల్లం వెల్లిగడ్డ, అది పుట్టి ఎల్లిగడ్డ అనమాట. కరివేపాకు కూడా వేయమ్మా కాస్త. వేసి ఓకే ఇలా అది దాన్ని అల్లం వెల్లిగడ్డని బాగా నూనెలో వేపుకోవాలి. వేపుకుంటే ఏంటంటే దీనికి మంచి మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. చూసారా? చూడండి, ఇది చూడండి ఎట్లా ఉందో చూడండి. ఇట్లా వేపుకోవాలి, మంచిగా ఎర్రగా వేపుకోవాలన్నమాట. ఎర్రగా వేపుకుంటే దీన్ని మంచిగా ముక్కల్లో కలుపుకోవచ్చు అనమాట. ఇక్కడ కాదమ్మా, అక్కడికే, అన్నీ అక్కడికే ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మరి మన క్వాంటిటీతోని చేస్తున్న మూడు కిలోల చికెన్ వండినాము. కొంచెం దాంట్లో ఒక స్పూన్ వేసినాము, కాకపోతే దీంట్లో స్పూన్ వేస్తున్నా. మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ ఎక్కువ అవుతుందేమో అని భయము, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. స్పూనున్నర వేసిన అంతే. ఇగో చూడండి,
మసాలా.
మసాలా, ధనియాలు, ఆవాలు, మెంతులు మసాలా చూసారు కదా. మూడు కిలోలు కదా, ఒక కిలోకి రెండు స్పూన్లు అన్న వేయాలి అసలు. యాక్చువల్లీ నేను ఐదు స్పూన్లు వేసిన పర్టికులర్గా. ఏదమ్మా ఇదేంటిది? ఇది స్పెషలా, ఇది మసాలా.
అదే.
కారం వేస్తున్నా ఉండండి, మూడు స్పూన్లు కారం. ఇగో చూడండి, మూడు కిలోలు కదా, పెద్ద స్పూన్ ఇది చూడండి, అందుకోసమే మూడు స్పూన్లు, లేకపోతే మా అంటే నాలుగు నాలుగు కూడా వేసుకోవచ్చు, కొంచెం కారం కావాలి కాబట్టి.
మేడం
నాలుగు, ఓకే, నాలుగు వేసేసినాము. మూడు కిలోలకి నాలుగు కిలోలు వేసే నాలుగు చెంచాలు వేసిన. ఇదిగో చూడండి గరం మసాలా చూసారా, ఒక రెండు స్పూన్లు మాత్రం వేసిన. అంటే గరం మసాలా మనము ఎక్కువ ఇది చేయమన్నమాట, కస్టమర్స్కి మళ్ళా గ్యాస్ అవన్నీ వస్తుందని కొంచెం నేను తక్కువగానే వేస్తా. ఇది దీంట్లో వేసి అమ్మ గీత గీత అంటున్నా, దా దీంట్లో వేసి పట్టు ఇట్రా, ఇదిగో పట్టుకో పద్మ, ఇదిగోమ్మా తీసి ఇది తీసి, ఓకే పట్టుకో,
ఇది దాంట్లో పెట్టాను. ఇది తీసానా? ఏం తీసేది?
నేను ఇట్లా పెట్టుకుంటాను. వేసి చూడండి దీంట్లో వేసేసుకున్నాం. మళ్ళీ దాంట్లో అయితే కడాయి కదా కొంచెము, ఇక దాంట్లో ఉంచకూడదు తెల్లార్లు, అది ఇనుప కడాయి కాబట్టి నేను ఉంచా అట్లా. దీన్ని అది ఏ లెక్కతో ఏ లెక్కగా ఆ లెక్క అట్లా చేసుకోవాలి మనం. చూసారు కదా, ఇటు తిరిగి చేయాల్సింది. సరే ఓకే, చూడండి మన పిక్ పిక్ చికెను పికిల్ చూడండి తయారు చేసేసిన. ఒక్క ఆర్డర్ మేరకు చేసినాం అనమాట. ఇది త్రీ కేజీస్ ఎన్ని కిలోలు అవుతుందో చూసుకోవాలి. చూసారు కదా, మన నాకు స్పెషల్ ఇంగ్రీ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది, అది వేయలేదు, అది కూడా చూపిస్తా. మళ్ళీ నిమ్మకాయ జ్యూస్ వేయలేదు, దాన్ని చల్లగా అయినాక నిమ్మకాయ జ్యూస్ వేస్తా. నా స్పెషల్ ఇంగ్రీడియంట్ కూడా వేసేస్తా ఇప్పుడే, చూస్తారా. దానివల్ల ఎంత టేస్ట్ వస్తుందంటే చెప్పలేనంత టేస్ట్. అది మీకు అందరికీ మీరే గెస్ చేయండి.
చల్లారినాక వేసుకో.
ఒక్కొక్క కి ఒక్కొక్క కిలోకి ఒక స్పూన్, ఒక్కొక్క హాఫ్ స్పూన్ కూడా ఎక్స్ట్రా వేసేస్తా, ఏం కాదు, బాగుంటుంది. ఇది ఇది చాలా బాగుంటుంది. ఐదు స్పూన్లు నాలుగు స్పూన్లు వేసేస్తా మీ అందరికీ. ఇది దీన్ని చూసుకొని ఇప్పుడు రేపు పొద్దున టేస్ట్ చూస్తా. ఇప్పుడు కాసేపు ఉండి ఆరిన తర్వాత నిమ్మ నిమ్మకాయ వేస్తా.
నిమ్మ పులుసు వేద్దాం. బాగా చల్లారి.
కొంచెం స్టాప్ చేసి నిమ్మకాయ వేసేదాకా ఆర చల్లగా అయిపోయింది. మరి నేను నిమ్మరసం వేస్తున్నా. మనము తగినంత వేసేసుకున్నాము చూసారా. టేస్ట్ చూసి పద్మ టేస్ట్ చూసి చెప్తుంది నాకు. ఎందుకంటే ఈరోజు త్రీ కేజీస్ పెట్టాము, ఒక టూ కేజీస్ అవుతుంది అనుకుంటా, one and half tea two అవుతుంది. చూసి ఆర్డర్ మేరకు పెట్టాము.
సూపర్ ఉంది మేడం.
నిజంగానే ఎక్సలెంట్ ఉంది పచ్చడి.
చాలా బాగుంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి మేడం.
అవును. అయితే ఫ్రెండ్స్, మీరందరూ కావాల్సిన వాళ్ళందరూ మరి తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. మరి నేను కూడా మీకు తొందర తొందరగా ఇచ్చేస్తాను. మీరు ర్యాపిడో ఉంది, అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఊబర్ ఉంది, ర్యాపిడో ఉంది, ఎట్లా పడితే అట్లా తీసుకెళ్తున్నారు. చాలామంది ఆర్డర్ తీసు చేస్తున్నారు. మరి రేపు ప్రాన్స్ కూడా పెట్టవలసి వస్తుంది. ఎందుకు అని అంటే అందరూ ఆర్డర్ చేశారు, ముగ్గురు నలుగురు. ఇంకా ఆర్డర్ కోసం చూస్తున్నా, ఒకటేసారి ఇచ్చేద్దామని చూస్తున్నా అది కూడా. మరి ఫ్రెండ్స్, మరి మన యూట్యూబ్ ఛానల్లో శ్రీ లావణ్య పికిల్ ఛానల్ అని ఉంది. మరి మీరందరూ నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తేనే కదా ముందుకెళ్ళేది. ప్లీజ్ గైస్, నేను ఏమంటున్నానంటే నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను మీ అమ్మగా. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నా చూసి ఇట్లా ఇట్లా అనకుండా కొంచెం లైక్ చేయండి, ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకేంటి పద్మ, చాలా రోజులు అయిందని అనుకుంటున్నారా?
అవును అవును మేడం, చేస్తానే ఉన్నాం కదా.
మేము ఆల్రెడీ చేస్తూనే ఉన్నాం. ఆల్రెడీ ఇంట్లో కూడా వెజిటేబుల్ పికిల్స్ ఉన్నాయి. ఇవి మాత్రం మేము ఆర్డర్ మేరకు చేస్తున్నాం. నాన్ వెజ్ రేపు మళ్ళీ రేపు నాకు ఉంది పికిలు. ఏముంది అంటే ప్రాన్స్ ఉంది, మటన్ ఉంది, చేస్తాను, అన్నీ చూపిస్తాను. మీరు కూడా నన్ను ముందుకు తీసుకెళ్ళమని కోరుకుంటుంది మీ లావణ్యమ్మ. లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ అగైన్ ప్లీజ్ గైస్, ఓకేనా? Love you, God bless you, నమస్తే.